భారత రాజ్యాంగ నిర్మాత సామాజిక సమానత్వం కోసం రంగా వర్గాల కోసం పోరాటాలు చేసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మన యానవ వర్గానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల నలభై ఏడు భారత రాజ్యాంగ పరిషత్ చైర్మన్గా నియమితమైనప్పటి నుంచి అణగారీత వర్గాల కోసము అడుగు బలహీన వర్గాల కోసము శక్తివంతంగా పోరాటం జరిగింది సమాజంలో అసృశ్యత వర్గ వ్యవస్థ ఎక్కువగా ఉండడం వాటిపైన పోరాటం చేసి దళిత వర్గాన్ని విద్యాపరంగా చైతన్యం చేసి ముందుకు సాగించడంలో శక్తివంచన లేకపో ఆయన జీవితాన్ని బలంగా పెట్టి పోరాటాలు చేయడం జరిగింది ముఖ్యంగా ఆయన యొక్క ఆశయాలల్లో మహిళలు అభివృద్ధి చెందాలని అలాగే ముఖ్యంగా మన పార్షుద్ధ కార్మికులైతేనేవి కార్మిక వ్యవస్థ ఆ కాలంలో పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు ఉండేదాన్ని ఎనిమిది గంటలు చేసిన గొప్ప మహానుభావుడు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే అని కార్మిక చికిత్స నిర్మించడంలో కూడా కీలక పాత్ర పోషించాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే పంతొమ్మిది రెండు ముందు ఓటు హక్కు ధనవంతులకు పెత్తందారులకు విద్యావంతులుగా ఉండేది నా జాతి ముందుకు పోవాలంటే ఈ ఇరవై సంవత్సరాలీ నా ప్రతి ఒక్కరికి కులము మతము వర్తము దిగ్గము భేదాలు లేకపోకుండా ప్రతి ఒక్కరికి ఓటు హక్కుతోనే నా జాతి ముందుకు పోతుందని ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కనిపించిన గొప్ప మహానుభావుడు ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారని ఆ ఓటు హక్కును సద్వినియోగం చేసుకొని మన జాతులను ముందరికి తీసుకొని పోవడంలో మనపైనే బాధ్యత ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే ఆ రోజు అంబేద్కర్ గారు రిజర్వేషన్ల కోసం పోరాటం చేసినప్పుడు ప్రతికూల శక్తులు ఆ రిజర్వేషన్లు అడ్డుకట్ట వేయడంలో చాలా అనలే అనేకమైన పోరాటాలు చేయడం జరిగింది అంతిమంగా రిజర్వేషన్లు సాధించడంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విజయం సాధించారు అలాగే మానసిక పద్ధతి సమాధికరణ గారు కూడా మాదిగలు యాభై ఎనిమిది ఉపకులాలకు న్యాయం జరగాలని ముప్పై సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటం చేయడం జరిగింది దానికి అనేకమైన వ్యతిరేక శక్తులు ముప్పై సంవత్సరాల నుంచి అడ్డుకట్ట వేస్తున్నా కూడా ఆ మహానుభావుడు మాదిగల అభ్యున్నతి కోసము ఏబిసిటి వర్గీకరణ ద్వారానే మన మాదిగలు ఉన్నత స్థాయికి చేరుకుంటారనే ఉద్దేశంతో పోరాటం చేస్తూ రావడం జరిగింది అందుకని ఆగస్టు ఒకటో తేదీ సుప్రీంకోర్టు ద్వారా రాష్ట్రాలు ఏబిసిటి వర్గీకరణ చేసుకోవచ్చనే చారిత్రాత్మక తీర్పు రాబడటము ఆ మహానుభావుని యొక్క గొప్పతనమే అని సందర్భంగా తెలియజేస్తున్నాను జై మాదిగా జై మత రాష్ట్రంలో ప్రపంచంలో ఎవరికి ఎక్కడ అన్యాయం జరగకూడదనే ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ రోజు ప్రతి కార్మికులు ఇరవై గంటలు పన్నెండు గంటలు పద్దెనిమిది గంటలు పని చేయించుకుంటామంటే మా కార్మికులకు కావాల్సిన కేవలం ఎనిమిది గంటలే ఎనిమిది గంటలే అని చెప్పి కార్మికుల కోసం పోరాటం చేసిన ఏకైక వ్యక్తి ఎవరంటే టీఆర్ అంబేద్కరే ఆ రోజు బ్రిటిష్ కాలంలో పరిపాలన చాలా కఠినమైన రోజుల్లో కూడా ముందుకు నిలబడి నా దళిత జాతులు ముందు ఉండాలని చెప్పి పోరాడిన వ్యక్తి ఒక బిఆర్ అంబేద్కరే అంబేద్కర్ గారు ఆ రోజు అన్ని చెప్పాడు కానీ పరిపాలనలో లోపం లోపముంది అధికారులలో ఉంది ఇక్కడ అధికారులు అనేక విధాలుగా పలుకు పడుగు బలహీన వర్గాలను అణగదుకుతున్నారు అలాంటి కాలంలో నా దళిత మాదిగ జాతికి అన్యాయం జరుగుతుందని చెప్పి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకుడైన మందకృష్ణ మాదిగ కృష్ణ ఈ పొద్దు ముందుకు వచ్చి ముప్పై ఏళ్ళ పోరాటం చేసి ముప్పై ఏళ్ళ పోరాటంలో ఎస్సీ మాదిగలకు అన్యాయం జరుగుతుంది ఉద్యోగాల్లో అన్యాయం జరుగుతుంది చదువుకున్న విద్యార్థుల కన్నా ఏం జరుగుతుందని పోరాడిన వ్యక్తి మందకృష్ణ మాదిగన్న ఈరోజు ముప్పై ఏళ్ళ పోరాటం చేసి వర్గీకరణ ఆగస్టు ఒకటో తారీఖున వర్గీకరణ అమలు చేస్తే దాన్ని కూడా దొంగలో తగ్గుతుంటే అన్న నేను ముందున్నాను మీకు వర్గీకరణ చేస్తాను చదువుకున్న వారికి చదువుకునే అవకాశం వస్తుంది ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం అవకాశం వస్తుంది ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి రిజర్వేషన్ కల్పిస్తారనే ఆలోచనతో మన సోదరులైన మన సోదరులు ఇతర వ్యక్తులు అణుగు నేను ముందర ఉన్నానని చెప్పి ఈరోజు కూడా రాష్ట్ర ప్రభుత్వాలతో ఫైట్ చేస్తున్న వ్యక్తి మన మందకృష్ణ మాదిగన్న ఈరోజు కూడా మనం ఒకటే ఆలోచించండి మనం ఎంత పోరాటం చేసి ఎన్ని చేసుకున్నా కూడా మనము ఐకమత్యంగా ఉండి ఐకమత్యంతో సాధించుకోకపోతే రాబోయే రోజుల్లో మనకు పుట్టగతులు ఉండవు మళ్ళా కూడా నా బుద్ధిలో నా భవిష్యత్ అనే కాలానికి వెళ్ళిపోతాము దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి ప్రత్యక్షం మన మాది బిడ్డలందరూ అంబేద్కర్ రాసిన పోతే రాజ్యాంగాన్ని దొంగలో దుక్కాలని ఎంతో మంది ఎన్నో ఆలోచనతో చేస్తున్నారు ప్రపంచ మేధావులు కూడా చేస్తున్నారు దయచేసి ఇది ఒకటే గమనించి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం